ప్రపంచ వింతల్లో ఒకటైన Egypt పిరమిడ్ల గురించి మనందరికీ తెలుసు. ఈ పిరమిడ్లు క్రీస్తు పూర్వం 2856 నుండి 2160 మధ్యకాలంలో కట్టినట్లుగా చరిత్ర చెప్తుంది. Egypt లో కట్టబడిన మొట్టమొదటి పిరమిడ్ను కింగ్ జోసర్ కాలంలో ఇమ్హోటెప్ అనే శిల్పకారుడు కట్టాడని చరిత్ర చెప్తుంది. ఈ పిరమిడ్లన్నీ కూడా ఇస్రాయేలీలు కట్టారు అని చెప్పడానికి ఎన్నో ఆధారాలు కూడా ఉన్నాయి. నైలు నది తీరాన శాస్త్రవేత్తలు ఒక రాయిని కనుగొన్నారు. ఆ రాతిపై ఉన్న అక్షరాలు బొమ్మలను బట్టి చూస్తే 7 సంవత్సరాలు అక్కడ కరువు వచ్చినట్లుగా శాస్త్రవేత్తలు తెలుసుకున్నారు. నైలు నదిలో నీళ్లు లేనందున Egypt లోని అలాగే చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా భయంకరమైన కరువు వచ్చినట్లు ఆ రాతలను బట్టి తెలుసుకున్నారు. ఫరో జాసర్ పరిపాలిస్తున్న కాలంలో అతనికి 2 కలలు వచ్చినప్పుడు ఆ కలభావం ఐగుప్తులో ఉన్న శకునిగాండ్రు కానీ మంత్రజ్ఞులు కానీ మరి ఎవ్వరూ కూడా చెప్పలేకపోయారు. అప్పుడు రాజు కలత చెందినప్పుడు రాజుగారికి ద్రాక్షారసం అందిస్తున్న వ్యక్తి, అయ్యా, మీ కలభావం చెప్పగలిగిన వాడు జైల్లో ఖైదీగా ఉన్నాడు, అతను మీ కలల భావమును ఖచ్చితంగా చెప్తాడు, ఎందుకంటే నాకు కల వచ్చినప్పుడు దాని భావం నాకు తెలియచేశాడు, అతను చెప్పినట్లుగానే నా జీవితంలో జరిగింది అని జోసర్తో అన్నప్పుడు వెంటనే జోసర్ అతన్ని నా దగ్గరకు తీసుకురమ్మని ఆజ్ఞాపించినప్పుడు యోసేపును చెరసాల్లో నుండి తీసుకుని వచ్చారు. అప్పుడు యోసేపు ఫరోకు వచ్చిన 2 కలల భావాన్ని చక్కగా వివరించి చెప్పాడు. అప్పుడు ఫరో అతని జ్ఞానానికి ఆశ్చర్యచకితుడై ఆ ఖైదీనే ఐగుప్తు దేశానికి ప్రధానమంత్రిగా రాజుగా నియమించి తన చేతి ఉంగరాన్ని కూడా అతనికి తొడిగించాడు. ఆ జోసర్ నియమించిన యోసేపునే ఇమ్హోటెప్ అని పిలిచేవారు. ఆదికాండం 41వ అధ్యాయం 45వ వచనంలో చూస్తే, మరియు ఫరో యోసేపునకు జప్నత్తనేహు అని పేరు పెట్టి అతనికి ఓని యొక్క యాజకుడైన పోతీఫరే కుమార్తెయగు ఆసెనతునిచ్చి పెండ్లి చేసెను అని ఉంటుంది. అప్పటికి యోసేపు వయసు 30 సంవత్సరాలు. యోసేపును ఐగుప్తీయులు దేవునిగా భావించేవారు. దానికి కారణం 7 సంవత్సరాల కరువు నుండి Egypt ను అతను కాపాడటమే. 1995వ సంవత్సరం జనవరిలో జాతీయ భూగర్భ శాస్త్రవేత్తల సమాచారం ప్రకారం రాతి బండల్లో కట్టబడిన ఒక సమాధిని వారు కనుగొన్నారు. దానిని ఇమ్హోటెప్పే కట్టించాడు. ఇమ్హోటెప్ ఒక అద్భుతమైన నైపుణ్యం కలిగిన శిల్ప కళాకారుడు, అలాగే వైద్యుడు, అలాగే దేవుని మాటలను ప్రజలకు చెప్పే ప్రబోధకుడిగా పేరుగాంచాడు. అతను మహాజ్ఞాని.
ఐగుప్తులో దక్షిణ కైరోలో సక్కారా అనే ప్రాంతం ఉంది. కైరోలో మొదటి పిరమిడ్ ఇక్కడే నిర్మించబడింది. వివిధ ఎత్తులు ఉండటం వల్ల దీన్ని మెట్లు పిరమిడ్ అంటారు. ఇది యోసేపు కట్టించిన పిరమిడ్. ఇక్కడే ధాన్యపు గిడ్డంగులను యోసేపు కట్టించాడు. వివిధ భాషలు మాట్లాడు అధికారులను ఏర్పాటు చేసి అందరికీ ధాన్యాన్ని ఇప్పించాడు. ప్రధాన గదుల నుండి బయటకు వస్తే భూమిలో పెద్ద పెద్ద గిడ్డంగులు కనబడతాయి. 7 సంవత్సరాలు కరువుకు ముందు యోసేపు ధాన్యాన్ని నిల్వ ఉంచిన గిడ్డంగులు ఇవే. ఈ కొట్ల నుండి పాత ధాన్యం ముందు బయటకు తీయటానికి మెట్లు నిర్మించారు. ధాన్యాన్ని పోగు చేయటానికి అనేక మార్గాలు నియమించి పోగు చేసిన ధాన్యాన్ని తీయటానికి ఒకే మార్గాన్ని నియమించాడు. మెట్ల ద్వారా ఆ ధాన్యమును బయటికి తీసేవారు. ఈ గిడ్డంగి తీబ్స్ గిడ్డంగి. దేవుడు చేసిన ఈ గొప్ప కార్యానికి చిహ్నంగా యోసేపు సక్కారాలో ఒక బలిపీఠమును కట్టించాడు. యెషయా గ్రంథం 19వ అధ్యాయం 19వ వచనంలో మనం చూస్తే, ఆ దినమున ఐగుప్తు మధ్యను యెహోవాకు ఒక బలిపీఠమును, దాని సరిహద్దునొద్ద యెహోవాకు ప్రతిష్ఠితమైన ఒక స్తంభమును ఉండును అని రాయబడి ఉంది. ఆ బలిపీఠమే ఈ మెట్ల పిరమిడ్. తర్వాత ఇలాంటి పిరమిడ్లు ఎన్నో ఇశ్రాయేలీయుల చేత కట్టించబడ్డాయి. 2 నుంచి 3 టన్నుల వరకు బరువు ఉన్న 23 లక్షల రాళ్లను ఈ పిరమిడ్ల కొరకు ఉపయోగించి ఉంటారని శాస్త్రవేత్తలు అంచనా వేశారు. అంత పెద్ద భారీ రాళ్లను పైకి లేపి ఇలాంటి పిరమిడ్లు నిర్మించటం చాలా కష్టం. ఈ పిరమిడ్లు ఎవరు కట్టారన్న సంగతి చాలా కాలం మర్మంగా ఉండిపోయింది. ఈ చిక్కుముడి రాన్ యాట్ పురావస్తు శాస్త్రవేత్త తన పరిశోధనలో తేల్చి చెప్పాడు. హెరోడోటస్ అనే చరిత్రకారుడు పిరమిడ్లు నిర్మించడానికి వాడిన రాళ్లను ఎత్తుటకు పెద్ద పెద్ద దూలములతో తయారు చేయబడిన పరికరాలు వాడారని చెప్పారు. కైరాలో సక్కారా వద్ద లభించిన పరికరాలను గమనిస్తే 2 దూలములను జతగా నిలిపి వాటి మధ్య ఆ రాళ్లను పెట్టి పైకి ఎత్తేవారు. టెట్ సమాధి వద్ద బరువు ఎత్తుటకు ఉపయోగించిన యంత్రపు పెద్ద దూలం కూడా ఉంది. బరువుకు రెండు వైపులా చెక్క దూలములను అమర్చి బరువును లేపేవారు. ఇరుప్రక్కన దూలములను అమర్చి దాన్ని హ్యాండిల్తో తిప్పితే బండరాయి కావలసిన ఎత్తుకు లేసేది. ప్రతి నిర్ణీత ఎత్తుకు ప్రత్యేకంగా దూలపు పరికరాలను ఉపయోగించేవారు. ప్రతి మెట్టు పైన ఈ పరికరాలనేవి బిగించబడి ఉండేవి. ఈ పిరమిడ్లన్నీ కూడా అదే పద్ధతిలో నిర్మించారు.